హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో బండి మీద చేసే మిరపకాయ బజ్జీ చేసి చూపిస్తున్నానండి. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా మిరపకాయ బజ్జీ అని చెప్పగానే. అసలే వర్షాలు పడుతున్నాయి. ఇలా వర్షాలు పడినప్పుడు వేడివేడి మిర్చి బజ్జీ ఇంట్లో వేసుకుని తింటే అబ్బా ఇంకా చెప్పనవసరం లేదండి. ఒక్కొక్కటి వేస్తూ ఉంటే ఒక్కొక్కటి లాగించేస్తూ ఉంటాం, అంత టేస్టీగా ఉంటాయి. బండి మీద చేసే మిరపకాయ బజ్జీ పర్ఫెక్ట్గా టేస్టీగా రావాలంటే పిండి విధంగా కలపండి, చాలా బాగా వస్తాయి. ఈ మిరపకాయ బజ్జీ ఎలా చేయాలో ఒకసారి చేద్దాం రండి. ఇప్పుడు మిర్చి బజ్జీ వేసుకోవడానికి పిండి మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని మూడు కప్పుల వరకు శనగపిండి వేసుకోండి. వన్ టీ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. పావు టీ స్పూన్ వామ్ వేసుకోండి. చిటికెడు వంట సోడా. వంట సోడా కంపల్సరీ వేయాలండి, అప్పుడే మిర్చి బజ్జీలన్నీ క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని పిండి మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. ఇలా పిండి కలుపుకున్నాక ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. స్టార్టింగే వేయడం మర్చిపోయి ఇప్పుడు వేస్తున్నాను. ధనియాల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పిండి కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి కాకుండా బజ్జీ వేసుకునే కన్సిస్టెన్సీ రావాలి. బజ్జీ అంటే మిర్చి ముంచితే మనకి కన్సిస్టెన్సీ ఎలా వస్తుందో ఆ విధంగా రావాలి. మీకు చేత్తో పట్టుకుంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తుంది కదండి, ఆ విధంగా వస్తే మనకి బజ్జీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ పల్చగా ఉన్నా కూడా మిర్చికి అంటుకోదండి. అలా దలసరిగా ఉంటే మనకి తొక్క కూడా దలసరిగా వచ్చేస్తుంది. చూసారు కదండి, పిండి విధంగా రిబ్బన్ వచ్చే కన్సిస్టెన్సీలా కలుపుకోవాలి. పిండిలో బబుల్స్లా వస్తుంది చూసారు కదా, బజ్జీ వేయకుండానే చెప్పేయచ్చు బజ్జీలన్నీ చాలా బాగా వస్తాయని. పిండిలా కలుపుకుంటే ఎన్ని బజ్జీలన్నా వేసేయచ్చండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ పిండి పక్కన పెట్టుకోండి. మిరపకాయ బజ్జీ వేసుకున్నప్పుడు మిర్చి లోపల చిన్న స్టఫింగ్ ఉంటుందండి. ఆ స్టఫింగ్ వల్లే మెయిన్గా మిరపకాయ బజ్జీ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇలాంటి చిన్న కర్రీ కప్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వామ్ వేసుకోండి. నిమ్మకాయలో హాఫ్ తీసుకొని హాఫ్ స్లైస్ నిమ్మకాయ కూడా పిండుకోవాలి. కొంతమంది చింతపండు పలుపు వేసుకుంటారండి, ముందుగా నానపెట్టుకొని వన్ టీ స్పూన్ చింతపండు పలుపు యాడ్ చేసుకుంటారు. అలా కావాలనుకుంటే అలాగా వేసుకోవచ్చు, లేదు అంటే అప్పటికప్పుడు వేసుకునేలా ఉంటే నిమ్మకాయ పిండుకుంటే సరిపోద్ది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి.
మిరపకాయ బజ్జీలు అన్నీ వేసుకున్నాక పైన ఉల్లిపాయతో స్టఫ్ చేసుకుంటాం కదండి, ఉల్లిపాయలు కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. పావు tea spoon salt, half tea spoon వరకు కారం వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేయండి. చాట్ మసాలా వేయడం వల్ల నిజంగా బయట బజ్జీ బండి మీద తిన్నట్టే ఫీల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం అంతా కలిసిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక సెంటర్లో కట్ చేసుకోవాలి. చూసారు కదండి, నాకైతే మిరపకాయలు కొంచెం లాంగ్ అనిపించి ఎడ్జెస్ని కట్ చేసుకున్నాను మీడియం సైజ్ వచ్చేలాగా. ఆ ఎడ్జెస్ పార్ట్స్ అన్నీ లాస్ట్లో కట్ మిర్చిలా వేసుకుందాం అని పక్కన పెట్టుకున్నాను. ఇలా సెంటర్లో కట్ చేసుకున్నాక మీరు గింజలు కావాలనుకుంటే ఉంచుకోండి, లేదు అంటే తీసేయచ్చు. ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ అప్లై చేసుకోవాలి. శనగపిండి, వామ్, నిమ్మకాయ వేసుకున్నాం కదండి, ఆ స్టఫింగ్ లైట్గా అప్లై చేసుకోవాలి. లోపల గింజల్లా ఉంటే కొంచెం స్పైసీ అనిపిస్తుంది కదా, నిమ్మకాయ వేయడం వల్ల డామినేట్ చేస్తుంది, స్పైసీ అనేది అస్సలు తెలీదు. ఇలానే అన్ని మిరపకాయలకి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిర్చి బజ్జీలన్నీ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక అప్పుడు వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి స్లోగా డ్రాప్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కొంచెం వదిలేసి అప్పుడు మిగిలిన పిండి అంతా అప్లై చేసుకుని అప్పుడు వేసుకోండి. ఎందుకంటే ఫ్రై చేసుకున్నాక కట్ చేసి ఆనియన్ స్టఫ్ చేసుకుని పెట్టుకొని తినడానికి బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాక తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా మిర్చి బజ్జీలన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇప్పుడు మిగిలిన బజ్జీలు కూడా సేమ్ అన్నీ అలానే వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, బజ్జీలన్నీ మంచిగా ఉబ్బి అచ్చం బండి మీద చేసినట్టే బాగా వస్తున్నాయి కదా, పైన క్రిస్పీగా లోపల గుల్లగా. సోడా చిటికెడు వేస్తే సరిపోతుందండి, ఎక్కువ వేయనవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిరపకాయ బజ్జీలన్నీ ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఒక గుప్పుడు పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లాస్ట్లో మిరపకాయ బజ్జీ మీద పల్లీలు పైన వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ చేసుకున్న మిరపకాయ బజ్జీలన్నీ మిడిల్లో చాక్తో కట్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్నాం కదండి ఆనియన్స్ అన్నీ, ఆనియన్స్ స్టఫ్ చేసుకోవాలి ఒక్కొక్కటి. చూసారు కదండి, మిర్చి బజ్జీ అంటే ఏదో పెద్ద కష్టం అనుకుంటారు. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా, రిలేటివ్స్ వచ్చినా, ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా అప్పటికప్పుడు క్రేవింగ్స్ అడిగినా మిరపకాయ బజ్జీ చేయమని, వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సేమ్ బండి మీద చేసినట్టే ఉంటుంది.
ఇలా ఆనియన్ స్టఫ్ చేసుకున్నాక పైన పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు అన్నీ వేసుకున్నాక ఒక నిమ్మకాయ తీసుకొని పైన పిండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజం చెప్తున్నాను, అచ్చం బండి మీద తిన్నట్టు టేస్ట్ వస్తుంది. ఇంకా లుక్ వైజ్ చూడడానికి బాగా కనిపించాలంటే ఇంట్లో మిక్చర్ ఉంటుంది కదండి, స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు స్నాక్స్ తింటూ ఉంటాం. ఆ మిక్చర్ లైట్గా పైన వేసుకోండి. గార్నిషింగ్గా పైన మిక్చర్ వేసుకొని సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి బండి మీద చేసే మిర్చి బజ్జీ, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? ఇంకెందుకండి ఆలస్యం, ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. చూసారు కదా మిరపకాయ బజ్జీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.